ఇలా హైడ్రా పేరు మీద ఈ ప్రభుత్వం ఏ విధంగా హరాస్మెంట్ చేస్తున్ననేది మీ అందరు కూడా గమనిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు నిన్నెక్కడో మాట్లాడుతూ మాట్లాడుతూ నోటికొచ్చినట్టు మాట్లాడినరు. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ నోటికొచ్చినట్టు మాట్లాడిన మాత్ర మాట్లాడినంత మాత్రాన మేము భయపడతామో వెనుకకు పోతామో అని మీరు అనుకుంటే మీ భ్రమ అది. ఇలా మూసీ రివర్ ఫ్రంట్ అనే పేరు మీద ఇలా రేవంత్ రెడ్డి గారు లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేస్తూ ఉన్నాడు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇది లక్ష కోట్ల రూపాయల స్కాము. ఎందుకు ఇంత నేను గట్టిగా చెప్తా ఉన్నానంటే, ఇంతకు ముందున్న పది సంవత్సరాలు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఉండే. ఇదే మూసీ రివర్ ఫ్రంట్ కూడా తను చేసిన డిజైను. అప్పుడు డిపిఆర్ తయారు చేసింది పదహారు వేల కోట్ల రూపాయలకు మాత్రమే. ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూలగొట్టకుండా, ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది కాకుండా కేటీఆర్ గారు ఆ రోజు పదహారు వేల కోట్ల రూపాయలకి ఇలా మూసీ రివర్ ఫ్రంట్ డిపిఆర్ తయారు చేయించి దాంట్లో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టీపీ ట్యాంక్స్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఐదు వందల నలభై ఐదు కోట్లతోని అద్భుతమైన బ్రిడ్జ్లు, ప్యారిస్లో ఉండేలాగా, లండన్లో ఉండేలాగా అద్భుతమైన డిజైన్స్, ఇక్కడున్న ఇంజనీర్లని ఇతర దేశాలకి పంపించి అద్భుతంగా తయారు చేయించి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఇవన్నీ చేస్తేనే పదహారు వేల కోట్లయింది. దాంట్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టీపీ ట్యాంకులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇలా ఓపెనింగ్కి రెడీ ఉన్నాయి. ఇలా భారతదేశంలోనే ఏ సిటీలో కూడా వంద శాతం ఎస్టీపీ ట్యాంకులు లేకుండా అది కేవలం హైదరాబాద్ మాత్రమే ఉన్నది. ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి క్రెడిట్. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పండి. దీన్ని తీసుకుపోయి పది రెట్లు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మేము దీన్ని పెంచుతామని, ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలను పెంచి ఈ లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేసి ఈ లక్ష కోట్ల రూపాయలు సీదా రేవంత్ రెడ్డి గారి అకౌంట్లకి వేసుకోవడానికి సిద్ధమైండు. ఒక్కసారి తెలంగాణ ప్రజల్లారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు లక్ష కోట్లు పెట్టి కడితే అది తప్పు అన్నాడు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష కోట్లు పెట్టి కడితే ఇలా ముప్పై ఆరు లక్షల ఎకరాలకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇది వాస్తవం కాదా? అది చేస్తానో తప్పట. పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టి ఈయన బ్యూటిఫికేషన్ చేసుడులా తప్పు లేదట.